శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
నేడు వైసీపీ సిద్ధం బహిరంగ సభ జరగబోతోంది. ఏలూరు జిల్లా దెందులూరు దగ్గర జాతీయ రహదారిని ఆనుకుని సహారా ప్రాంగణంలో ఈ వేదికకు ఏర్పాట్లు సిద్ధం చేశారు. సిద్ధం సభకు తరలి వచ్చేందుకు క్యాడర్ బయలుదేరుతున్నారు. ఇక సిద్ధం సభపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
సిద్ధం నినాదంతో బహిరంగ సభకు వేలాదిగా లక్షలాదిగా జనం తరలి వస్తారంటూ వైసీపీ నేతలు అంచనాలు వేస్తున్నారు. దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం దెందులూరు వేదిక వద్ద వచ్చినటువంటి నేతలు ఉన్నారు, కార్పొరేటర్ ఉన్నారు. మేడం చెప్పండి, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు, ఎలా జరగబోతుంది సిద్ధం బహిరంగ సభ?
ఏలూరు జిల్లా అధ్యక్షుల వారు ఆళ్ళనాని గారి ఆధ్వర్యంలో సూపర్గా సక్సెస్ అవబోతుందండి. మేము అక్కడికంటే భీమిలీ కంటే ఇక్కడ బాగా సక్సెస్ చేయడానికి అంతకంటే ఎక్కువగా సిద్ధంగా ఉన్నాం. ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు కదా. జనాలు కూడా మేము జనాలంటే మేము డ్వాక్రా వాళ్ళని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి గ్రౌండ్లో ఫిల్ చేసుకుంటాం అన్నదో కారు కోతలు కూస్తున్నారు. అలా కాదు, ఓన్లీ క్యాడర్ వరకే. మా మీరు ఎంక్వైరీ చేసుకున్నా, మీ మీడియా ప్రతినిధులు ఎంక్వైరీ చేసుకున్నా, మేము మా క్యాడర్కే చెప్పాం. మా నాయకులు, మా కార్యకర్తలు, మా వాళ్ళే వస్తారు, సిద్ధంగా ఉన్నాం.
అంటే ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేస్తున్నారు, కానీ ప్రతిపక్షాల ఆరోపణలు సహజం. కానీ నేను రాజశేఖర బిడ్డనే అంటూ షర్మిల కూడా రాజకీయాల్లోకి వచ్చింది, దానివల్ల మీకేం నష్టం జరుగుతుంది అనుకుంటున్నారు?
రాజశేఖర రెడ్డి బిడ్డను అని చెప్పేసి వస్తే జగనన్న గురించి మేము ఆవిడ రాజన్న బిడ్డే, జగనన్న చెల్లెని మేము ఆదరిస్తాము. అంతేగాని మా ఆంధ్రాకి ద్రోహం చేసేసిన కాంగ్రెస్తో జతకట్టొచ్చి నేను రాజశేఖర రెడ్డి గారు బిడ్డనారంటే మేము ఒప్పుకోము. ఆవిడకి లేకపోవచ్చేమో, తన తండ్రిని బా ఎఫ్ఐఆర్లో చేర్చి చనిపోయిన ఆయన్ని వాళ్ళ అన్నని జైల్లో పెట్టారన్న ఇంకిత జ్ఞానం ఆవిడకి లేకపోతే ఆంధ్రాకి ద్రోహం చేసింది, మా పిల్లలు తరతరాలు భవిష్యత్తులు వెనకపోయే విధంగా చేసిన కాంగ్రెస్ సోనియా గాంధీ అంటే మాకుంటుంది కదా. మేము ఆవిడకి ఎలా సపోర్ట్ చేస్తాము? రాజన్న కూతురు అంటే తప్పు చేస్తే రైట్ అయిపోదు కదా. తప్పుగా తప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు మేము దానికి ఎలా సపోర్ట్ చేస్తాం? మేము చేయము. ఆవిడ జగనన్న చెల్లిగా, రాజశేఖర రెడ్డి బిడ్డగా అయితే మేము ఆదరిస్తాము. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏదో మమ్మల్ని చేస్తున్నాను, రాష్ట్రాన్ని ఉద్ధరిస్తానంటే మేము ఎలా నమ్ముతాము? మేము నమ్మము.
అంటే ఓవైపు సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున చేస్తున్నామంటున్నారు, కానీ అభివృద్ధి చేయడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎన్నికలకు ఎలా వెళ్తున్నారు?
ఏమంటే జగనన్న ధైర్యంగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నా వల్ల మీకు మేలు జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నాడు. మిగతా వాళ్ళు పొత్తులతో వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి, మాకు ప్రజల మీద అక్కసు లేదు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద అక్కసు ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసుగా వెళ్ళగక్కుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ప్రజల కోసం, సంక్షేమం అభివృద్ధి అనేది ప్రజల కోసం. రెండు సంవత్సరాలు కరోనా టైంలో పోషించాడండి ఇంట్లో పెట్టి. ఆ రోజున ఎవరో బంధువులు చుట్టాలు ఎవరో పలకరించలే, దిక్కులేదు. జగనన్న ఆదరించాడు. అది గుర్తుపెట్టుకుంటే ఆ మాట అన్నారు. ఆ కృతజ్ఞత ప్రజలకు ఉంది. అది ఓటు రూపంలో చూపిస్తారు ప్రజలు, ఓటు రూపంలో జగనన్నకి మేలు చేస్తారు. అందుకనే ఎప్పుడు జగనన్న ఒకటే మాట అంటున్నాడు, దేవుడి దయ ప్రజలు నమ్ముకున్నానని. అదే అదే విధంగా జగన్ ముందుకెళ్తారు. అదే విధంగా ప్రజలు కూడా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన నూట డెబ్బై ఐదు ఏదైతే ధైర్యంతో చెప్తున్నాడో అదే ఇస్తాకి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
రైట్, అది చూస్తున్నాం కదా, సిద్ధం బహిరంగ సభకు వస్తున్నటువంటి నేతలందరూ కూడా ఒకటే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజల్లోకి మంచి చేస్తేనే ఓట్లేయండి అని వెళ్తున్నటువంటి వైసీపీ నేతలకు కానీ అధినేత జగన్కి కానీ ప్రజలు స్వాగతించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. మరోవైపు మనం చూస్తున్నాం కదా, ఈ సభా ప్రాంగణం వద్ద ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. దాదాపు మూడు లక్షల మందికి పైగా జనం కానీ లేదంటే వైసీపీ నేతలు పెద్ద ఎత్తున కూడా కేడర్ అంతా కూడా తరలి వస్తారంటూ వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల ప్రాంతానికి సీఎం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి ఇక్కడికి రాబోతున్నారు. ఆ తర్వాత జరిగేటువంటి బహిరంగ సభలో కేడర్కు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. మొత్తం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి నేతలకు సంబంధించి కేడర్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా దాదాపు పూర్తయ్యాయని చెప్పుకునేటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Denduluru సభా ప్రాంగణం నుంచి.